బట్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏంటంటే ఓహో ఓకే ఈ హీరోలో ఇది కూడా ఉంది, ఓకే నాని అన్నలో ఇది ఉంది మనం ఇది తీసుకోవచ్చు, ఈ హీరోలో ఇది ఉంది, ఓకే ఈయన ఇది చేస్తున్నారు మనం ఇది కూడా తీసుకోవచ్చు అని ఆల్ మిక్స్ అయిపోయింది ఇంకా మొత్తం.
స్ట్రాంగ్ గా.
బట్ ఎక్కడో ఆ చిన్న చిన్న చిన్నోడు ఇంకా ఊహ అప్పుడే తెలుస్తున్న కార్తికేయకి అయితే నాని అన్న ఒక అలా ఒక రోల్ మోడల్.
అదే నాని క్యారీ అవుతున్నాడు ఇప్పటికీ. ఓకే, అన్ని సినిమాలు చూస్తారు, ఎవరి దగ్గర ఏ ప్లస్ పాయింట్ ఉన్నా నేర్చుకుంటారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఇవన్నీ కామనే అనుకో. బట్ నాని అంటేనే అలాగ మైండ్ లో ఉండిపోయింది. మరి నీకు కోర్టులో ఎందుకు రాలేదు ఛాన్స్? అంటే they wanted a little more matured boy.
Of course of course దాంట్లో మెచ్యూర్డ్ క్యారెక్టర్. ఇంకా నేను అది ఆడిషన్స్ జరిగేటప్పుడు అన్ఫార్చునేట్లీ నేను ఎంపురాన్ షూట్ లో ఉన్నా, గుజరాత్ లో ఉన్నా. నేను గుజరాత్ నుంచి తిరిగి వచ్చేసరికి నాకు తెలిసి ఫైనల్ అయిపోయింది. నేను ఇప్పుడు వస్తానన్నా అంటే నాకు తెలిసి అప్పుడు ఫైనల్ అయిపోయినట్టుంది, ఏ కాల్ బ్యాక్ రాలే. అండ్ అప్పుడు నాకున్న మెచ్యూరిటీకి అయితే ఇంకా చిన్నోడిని. అది ఎప్పుడు one one and half year back. ఈ ఈ ఏజ్ ఏంటంటే అన్న మనం వన్ ఇయర్కే చాలా చేంజెస్ వచ్చేస్తాయి ఫేస్ లో, ఫేస్ లో కానీ మనం మెచ్యూరిటీ,
పైగా గ్రోయింగ్ స్టేజ్ కదా ఇది.
ఎగ్జాక్ట్లీ. సో మీకు ఇప్పుడు ఓకే వీడు సెట్ అయ్యవచ్చేమో, వీడు ఓకే మరీ ఇలా అంటున్నాడు ఏంటి బానే ఉన్నాడు కదా అనుకోవచ్చు, కానీ వన్ ఇయర్ బ్యాక్ ఇంకా చిన్నోడ్లా ఉండేవాడిని సో మేబీ అందుకే.
కదా మరి. అదేలే. సో ఇప్పుడు నీకు బాగా నేను ఇందులో ఇబ్బంది పడుతున్నానండి, ఇందులో చాలా హ్యాపీగా ఉన్నాను అంతే మనిషికి ఉండేవి ఎప్పుడైనా, అదే ఏరియా ఆఫ్ యాక్టివిటీ అయినా కావచ్చు, ఏ రంగమైనా కావచ్చు, చాలా ఇబ్బంది పడే ఇబ్బంది పరిస్థితి ఒకటి ఉంటుంది, చాలా జాయ్ఫుల్ గా ఉండే పరిస్థితి ఒకటి ఉంటుంది. అవి రెండు చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు?
అంటే యాక్టింగ్ లో ఒక ఎమోషన్ లో అంటున్నారా,
యాక్టర్ గా నీ కెరీర్, నీ లైఫ్, అవతల చదువు ఉంది, అవతల కెరీర్ ఉంది, ఇందులో మళ్ళీ ఆపర్చునిటీస్ వెతుక్కోవాలి. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు రెగ్యులర్ గా ప్రతి సినిమాలో రమ్మంటే రావు కదా, ఎక్కడో వాళ్ళకి అవసరం పడాలి. నీ గురించిన కథలు రాసే కథలు రాయరు,
ఇంకా అవును,
నీ గురించి సినిమాలు తీయరు. తీసిన సినిమాల్లో మీరు ఎక్కడ సెట్ అవుతారో తెలియని పరిస్థితిలో స్టేజ్ లో ఇప్పుడు ఉన్నావు నువ్వు. మిరాయిలో అవసరం అయింది విలన్ manchu manoj క్యారెక్టర్ కి చిన్నప్పుడు క్యారెక్టర్ అవసరమైంది. That is where you came into the scene. ఇప్పుడు అది లేదు కదా ఇంకాను. సో అది ఆ పరిస్థితి గురించి అడుగుతున్నాను నేను.
దాని గురించి అయితే ఓవరాల్ నేను వదిలేసాను యూనివర్స్ కి.
అదే ఇందాకే చెప్పావు.
నేను నా పని నేను చేస్తాను, అందరితో బాగుంటా, ఎప్పుడు పాజిటివ్గా థింక్ చేస్తా, మనకి జరగాల్సింది కరెక్ట్ టైంలో జరిగి తీరిద్ది, మనం మన ఫుల్ ఇయ్యాలంతే. మీరన్న ఆ జోన్లో చూసుకుంటే మాత్రం
అదే కరెక్ట్, అదే కరెక్ట్. అంటే నువ్వు జిమ్లు గట్రా ఏం చేయట్లేదా?
జిమ్నాస్టిక్స్కి వెళ్తాను, బట్ జిమ్ ఏం చేయట్లేదు.
ఏ
జిమ్ ఇప్పుడే టైం కాదన్న, ఇంకా కొంచెం గ్రోత్ ఉంది, కొంచెం గ్రోత్ ఉంది. సో
అంటే ట్రైనర్ వద్దన్నాడా? ఇప్పుడే వద్దన్నాడా? నువ్వే వద్దనుకున్నావా?
వచ్చిన సజెషన్స్ అయితే ప్రస్తుతానికి వద్దులేరా, ప్రస్తుతానికి ఫ్లెక్సిబిలిటీ చూసుకో.
ట్రైనర్
ట్రైనర్ కాదు, ఆ, ఇప్పుడు మన సందీప్ కిషన్ అన్న కానీ వీళ్ళందరూ చెప్పడం.
సందీప్ కిషన్ వాళ్ళు. సో అందరితో టచ్ లో ఉంటావు నువ్వు.
అంటే అన్నతో సూపర్ సుబ్బు అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాయి నెట్ఫ్లిక్స్ లో వెబ్ సిరీస్.
ఎవరితో? సందీప్ కిషన్.
సో అప్పుడు అన్న ఇలా ఏంటి ఫిట్నెస్ సైడ్ అంటే అన్న అప్పుడు చెప్పారు జిమ్నాస్టిక్స్ నేర్చుకో, ఇవి నేర్చుకో, ఫ్లెక్సిబిలిటీ నీకు ఫ్యూచర్ లో పనికొస్తాయి అని. అది
ఓకే. బాగా రెమ్యునరేషన్స్ బాగా తీసుకుంటున్నావా? డిమాండ్ లోనే ఉన్నావా?
అంటే ఆ రెమ్యునరేషన్ సైడ్ వచ్చేసరికి పూర్తిగా అమ్మే అన్న. నేను అటు సైడ్ అసలు ఆ తలనొప్పి డేట్స్ కానీ రెమ్యునరేషన్ కానీ అంతా అమ్మకి ఇచ్చేసా. ఆ మాట్లాడడం కానీ అఫ్ కోర్స్ ఇంకా పెద్దవాళ్ళే మాట్లాడాలి అది.
అఫ్ కోర్స్.
సో ఇంకా ఇచ్చేసా. అది.
అంటే డిమాండ్లు నాకు ఇంత కావాలి ఇంత- అలా ఏం లేదు.
అలా ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
డిమాండ్ చేయట్లే.
ఎప్పుడు క్యారెక్టర్ ముఖ్యం మనకి. ఓకే, ఇప్పుడు అట్ the same time చిన్న దాంట్లో మంచి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసిందన్నా చేసేస్తా, పెద్ద దాంట్లో ఇప్పుడు మీరు ఇంత ఇస్తారన్నా ఓకే చేసేస్తా, అలా ఏం లేదు.
డబ్బు అసలు డిస్కషనే కాదు.
మ్మ్. నేను వచ్చింది నాకు సినిమా ఇష్టం, నా ప్యాషన్ మీద వచ్చాయి కాబట్టి దీన్ని అలా చూడట్లేదు.
అదేలే. అంటే మీ ఫాదర్ మదర్ మీరు ఒక వెల్ టు do family నుంచి వచ్చావు కాబట్టి నువ్వు ఆ, డబ్బు అవసరం అన్నది అంత ఇంపార్టెంట్ కాదు.
అంటే నా నుంచి నా నుంచి అర్థమైందా మీకు? నా సోర్స్ నుంచి వాళ్ళు తీసుకొని వాడేంత అవసరం లేదు.
That's what I'm saying. That's what అదే అన్న, అందుకే వెల్ టు do family అన్న.
యా, యా, ఆ.
ఆ, ఇప్పుడు నీ నీకు తీసుకుని ఆ డబ్బుతో మెయింటైన్ చేసి ఆ డబ్బుతో ఆస్తులు ఏర్పాటు చే అంత సినిమా లేదు ఇంకా నీకు.
మ్మ్. అవును, అంతే.
they are well off. నీకు నీ కెరీర్ బాగుంది.
ఆ టైం వచ్చిద్ది, ఆ టైం వచ్చిద్ది, నన్ను నేను చూసుకోవాల్సిన టైం వచ్చిద్ది. అప్పటిదాకా అమ్మనే చూసుకొని ఇస్తా.
అంతేనా? Good good. అంటే మీ నాన్నగారికి వాళ్ళకి ఏమైనా సినిమా ఇంట్రెస్ట్ ఉండిదా మీ ఫాదర్ కి? Were they any time?
అంటే సినిమా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి అందరికి నరనరంలో ఉండిద్ది అన్న సినిమా. అలానే ప్రతి సినిమాకి ప్రతి వీకెండ్ నన్ను చిన్నప్పటి నుంచి తీసుకెళ్లేవాళ్ళు.
ఓకే.
అలానే మా డాడీ చూసి ఇప్పుడు ఓకే నేను ఇలా డైరెక్టర్ అవ్వాలి, ఇలా యాక్టర్ అవ్వాలి అలాంటిది లేదు.
అలాంటి సినిమా లవర్స్ వాళ్ళు ఎవరు ఫ్యాన్స్?
కానీ సినిమా లవర్స్.
మీ ఫాదరును మదర్ వాళ్ళకు ఒక హీరో ఉంటాడు కదా.
నాకే ఐడియా లేదు నాకు. నాకు ఇప్పుడు మీరు అడిగే గుర్తొచ్చింది. అవును, ఇప్పుడు దాకా అడగలేదు వాళ్ళని. కరెక్టే.
అంటే నాకు తెలిసి ఆ జనరేషన్ వాళ్ళందరికీ కూడా చిరంజీవి గారు అది పాత, ఇంకా మరి ఓల్డ్
వాళ్ళకి ఎస్వి రంగారావు ఇదంతా చెప్తా కానీ మా అమ్మ అయితే నాకు ఇప్పటికి ఎస్వి రంగారావు గారే అంటారు.
అవునా?
ఉమ్.
రంగారావు అభిమానం.
అంటే అవును, వాళ్ళు అప్పుడు చిన్నపిల్లలే, బట్ అప్పుడు వచ్చినంత ఎఫెక్ట్ నాకు ఎప్పుడు రాలేదా అని చెప్తా ఉంటారు.
అదేలేండి, మాయబజారు, పాతాళ భైరవి, రంగారావు చాలా గ్రేట్ యాక్టర్ కదా. బట్ మీ ఫాదరు అవన్నీ కాలేజీలో చదువుకోవడాలు, ఉద్యోగాల్లో జాయిన్ అవడాలు, పెళ్ళైన టైం, ఇవి ఆ టైంకి చిరంజీవి గారు జస్ట్ రూలింగ్.
అంతే, అవును.
అప్పటి నుంచి స్టిల్ is rule continuous అనుకో, అది వేరే విషయం.
అందుకే యుఫోరియా ఉంటది వాళ్ళకి ఇప్పటికి.
ఆ, చిరంజీవి గారు అంటే
ఉమ్. ఆ జనరేషన్ యాక్టర్స్ అంటే వాళ్ళకి ఒక ఇది ఉంటుంది, వాళ్ళ జోన్ ఉన్నప్పుడు
వాళ్ళ వాళ్ళ ఏజ్ ఏజ్ ఆ ఏరియా అది.
ఉమ్.
గుడ్ గుడ్, చాలా బాగుంది నీ approach, thinking towards cinema and your career.
చాలా లిబరల్గా, పాజిటివ్గా, నీ కోసం నువ్వు పెద్ద తాపత్రయ పడిపోకుండా మంచి క్యారెక్టర్ వస్తే చెయ్యాలి. You're very, దాన్ని ఏమంటారు, slow and steady wins the race.
అంతే అంతే.
అంతే కదా. అదే very nice Karthikeya, I wish you all the success.
Thank you, thank you so much.
In your coming days. ఎందుకంటే చాలా మంది చైల్డ్ యాక్టర్స్గా వచ్చిన వాళ్ళు చాలా మంది మాయమైపోయారు. పాపం పసివాడు అలాంటి పెద్ద పెద్ద హిట్లు అప్పట్లో చిన్నపిల్లల క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరో ఒక తులసి నిలబడింది, తర్వాత ఎవరో ఒకళ్ళిద్దరు ముగ్గురు వేళ్ళ మీద లెక్కెట్టచ్చు, తక్కువ అందరూ మాయమైపోయారు. అంటే వాళ్ళకి ఎక్కడో కెరీర్ వర్కౌట్ అవ్వలేదు తర్వాత. చాలా మోస్ట్
హ్యాడ్ అనదర్ డిఫరెంట్ ప్లాన్స్ ఏమో ఇప్పటిదాకా ఇచ్చేసిన తర్వాత చదువుకొని మనం ఇలాంటివి ఉంటాయి
ఏమో ఏం జరిగింది ఏమైందో మరి. అయి ఉండొచ్చు. నీకు అలాంటివి ఏం లేవు. చదువు అన్నది అసలు ఎక్కడో.
అలా లేదన్నా.
మరి ఇప్పుడు ఏం నువ్వు చేస్తావు? ఇప్పుడు నువ్వు బిజీ అయిపోయిన తర్వాత ఏం డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా?
మరి ఆ రేంజ్ లో లేదు, మరి అసలు పక్కన పడేయండి దీన్ని అన్నట్టు కూడా లేదు, మిడిల్ లో ఉన్నా.
మిడిల్ లో అదే ఏదో దుప్పటి గ్రూప్ బిఏఓ ఎంఏఓ చదవడం తప్పితే సీరియస్ స్టడీస్ లైక్ ఇంజనీరింగ్ అలా కాదు. మనం మనకు వర్కౌట్ అవుతుందని డిసైడ్ అయిపోయే వాటికి.
అలా కాదన్న, నేను దీనికి రాకముందు చాలా బ్రైట్ స్టూడెంట్ని.
ఓకే.
కాకపోతే ప్రియారిటీ దీని మీద మనం మన మైండ్ కానీ మన టైం కానీ ఎఫర్ట్ కానీ దీని మీద పెట్టాలి అని ఫిక్స్ అయ్యి దాన్ని తగ్గించాలి.
ఫిక్స్ అయిపోయి మీ సిస్టర్ ఏమంటుంది నీ వేషాలు చూసి?
ఏమంటది పాపం, దానికి ఏంటంటే చిన్నపిల్ల కదన్నా, seventh class.
Very young, Okay, అంటే తెలియదులే.
సో ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా అన్నయ్య గురించి మాట్లాడుతున్నారేంటి అని దాని బాధ, అది నా గురించి మాట్లాడరా అని దాని.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగుంది. And I wish you really a great success in this career. అప్పట్లాగా child actors తర్వాత మాయమైపోయారు కానీ మీ నువ్వు అలా కాకుండా నీ కెరీర్ బాగా ఎదిగి నువ్వు కూడా ఒక హీరో ప్యాటర్న్లోకి వచ్చి హీరో ఫిల్మ్స్ చేసి నీ కెరీర్ సక్సెస్ఫుల్గా ఈ ఇండస్ట్రీలో నువ్వు కలలుగానే వచ్చిన ప్రపంచం కాబట్టి దీంట్లో నువ్వు చాలా మంచి విజయంగా విజయవంతంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను Karthikeya.
Thank you, thank
All the very best and God bless you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.